Hi, hello everyone, welcome back to Vijaya Naveen channel. ఈరోజు కూడా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఇచ్చేసానండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి. మీకు నచ్చిన డిజైన్ అయితే స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పేమెంట్ త్రూ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, బ్యాంగిల్స్ ఫుల్ బాక్స్ వచ్చేసి 1470 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. సో ఆఫర్ ప్రైస్లో ఉందండి. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ అన్ని సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. 24 నుంచి 210 వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఈ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, 499 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ బ్యాంగిల్స్ చూడండి, 600, 24 నుంచి 210 వరకు అయితే సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇవన్నీ బ్యాంగిల్స్ డిజైన్స్. ఇంకా మరికొన్ని డిజైన్స్ కావాలి అన్నట్లయితే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు daily updates అయితే తెలుసుకోవచ్చు. చాలా న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయండి. అన్ని అప్డేట్స్కి ఫోన్ హ్యాంగ్ అవుతుంది అనుకున్న కస్టమర్స్ మాత్రం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండి daily updates అయితే ఫాలో అవ్వగలరు. రీసెల్లర్స్ ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు బెస్ట్ ప్రైజెస్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. అన్ని డిజైన్స్, అన్ని వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటామన్నమాట. సో మీ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు అండి. ఈ లాంగ్ హారం చూడండి, ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. యాంటిక్ పాలిష్ అనమాట. 2350 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇందులో షార్ట్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట మనకి. 1990 రూపీస్ అనమాట. అండ్ ఇది చూడండి, జిజే పాలిష్లో వచ్చేస్తుంది మనకి. 2999 రూపీస్. లాకెట్ వచ్చేసి రిమూవబుల్ ఉంటుందండి. 2 ఇన్ 1గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ కంటి చూడండి, 1020 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లాక్ బీడ్స్ చూస్తున్నారు కదండి, 550లో చాలా సింపుల్ లుక్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ చూడండి, మెహందీ పాలిష్ లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్లో వచ్చేస్తుందండి. అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుందన్నమాట. సో ఈ మోనాలిసా బీడ్స్ చూడండి, అండ్ న్యూగా డిజైన్ చేసామన్నమాట. 1590 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లాకెట్ వచ్చేసి మనకి మెహందీ పాలిష్ వస్తుందండి. అండ్ ఈ కంటి చూడండి, 1890 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ అలాగే సింపుల్గా గాడ్ మోటివ్ వద్దనుకున్న వాళ్ళకి ఇది లైక్ చేయవచ్చు అనమాట. 1090 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మెహందీ పాలిష్లో ఉంటుందండి లాకెట్ సెట్ వచ్చేసి. అండ్ ఈ బీడ్స్ కలెక్షన్ చూడండి, 1590 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా క్యూట్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ లాంగ్ హారం చూడండి, 3500 నక్షి ఫినిష్ అయితే ఉంటుందండి. 3D polish ఉంటుందన్నమాట. ఈ కాంబో చూడండి, 3D నక్షి పాలిష్ అనమాట. 7650 రూపీస్ విత్ టిక్కా కూడా వస్తుందండి. ఈ లాంగ్ హారం చూడండి, 2600 అండి. చాలా 3D నక్షి పాలిష్ అంటే ఇంకా మీకు రియల్ గోల్డ్ లాగే ఉంటుందండి. బ్రైడల్ సెట్లకి మాత్రం, అంటే బ్రైడల్ అకేషన్స్కి మాత్రం చాలా బాగుంటుందన్నమాట ఈ ఈ జ్యువెలరీ పర్టికులర్ ఈ జ్యువెలరీ పెట్టుకున్నట్లయితే మీకు రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ జ్యువెలరీ చూడండి, చేంజబుల్ అనమాట. 670 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది చూడండి, గోల్డ్ పాలిష్ వస్తుంది, 530 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఈ జ్యువెలరీ చూడండి, 540 అనమాట. అండ్ ఈ సీజెడ్ స్టోన్స్లో వైట్ స్టోన్స్ అండి, 650లో వచ్చేస్తుంది అనమాట. నవరత్న నెక్ సెట్ చూడండి, 780 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఈ బుటాస్ చూడండి, 740 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందండి. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 630 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉందండి. మీకు ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ సైజ్ కూడా చూసుకోవచ్చు అండి, మీకు ఎంత లెంత్ ఉంటుంది అనేది మీకు హ్యాండ్లో పెట్టి మరీ క్లియర్గా చూపిస్తున్నాం అనమాట. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, 1250 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. బుటాస్ చూడండి, 470 అనమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. అండ్ జీజే పాలిష్లు చూడండి, నెక్ సెట్ 2260 రూపీస్ అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందండి. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ మీకు జీజే పాలిష్లో అండ్ మాటీలు కూడా చూస్తున్నారండి, 1210 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, గోల్డ్ పాలిష్ ఉంటుందన్నమాట. 920 ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్న జ్యువెలరీ అనమాట. సో ఈ నెక్ సెట్ చూడండి, మెహందీ పాలిష్ వస్తుంది, 1940 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉంది. మీకు నచ్చిన కలర్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఈ జీజే పాలిష్లో లాంగ్ హారం చూస్తున్నారండి, 2100 అనమాట. అండ్ ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇందులో కాంబో కావాలన్నా సరే మనం ఇలా మ్యాచ్ చేయడం జరిగిందనమాట. 4850 రూపీస్ అనమాట. విత్ హిప్ బెల్ట్ కావాలన్న వాళ్ళకు కూడా ఇలా మ్యాచ్ చేయడం జరిగిందండి. సో ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ ఇందులో చోకర్ చూస్తున్నారు కదండి, జీజే పాలిష్లో, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. 9070 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి, బ్యాంగిల్స్ 1400 3D నక్షి పాలిష్లో అయితే వచ్చేస్తుందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. మనం ఎప్పుడూ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తామన్నమాట. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. జడో కుందన్ స్టోన్స్లో లాంగ్ హారం చూస్తున్నారండి, 2660 రూపీస్ అనమాట. అండ్ బ్లాక్ థ్రెడ్ డిజైన్ చూస్తున్నామండి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి మన దగ్గర 1430లో. అండ్ జడో కుందన్ స్టోన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఈ లాకెట్ వచ్చేసి మీరు హెయిర్ యాక్సెసరీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి ఈ లాకెట్. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదండి, 8040లో బుట్టాస్ అనమాట. సింపుల్ డిజైన్స్లో బుట్టాస్ అండి. మీకు నచ్చిన డిజైన్ అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోగలరు. అన్ని బుట్టాస్ కూడా కోరల్స్లోనే ఉన్నాయండి. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్నాయి కదండి కోరల్స్ బుట్టాస్. సో అందుకని అన్ని కోరల్స్ బుట్టాస్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ కోరల్ సెట్ చూస్తున్నారు కదండి, 1260 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, స్టడ్స్ అనమాట, 520. అండ్ ఇవి ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర అయితే చాలా ఎక్కువ కాస్ట్లో ఉన్నాయండి. సో ప్రజెంట్ మన దగ్గర చూడండి, 520 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, కంటి టైప్ అనమాట. జీజే పాలిష్ లాకెట్ సెట్ వచ్చేస్తుంది. ఈ లాకెట్ సెట్ మీరు వేరే వాటికైనా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. 999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, 1020 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 4 కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఈ డిజైన్. అండ్ లాకెట్ సెట్లు కూడా కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, 1530 ఫ్రీ షిప్పింగ్. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో టుడే కలెక్షన్ ఇవ్వండి, ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అయితే మాకు ఇవ్వగలరు కామెంట్ సెక్షన్లో.